నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. చిన్నప్పుడు నాకు మా అన్నయ్యకు అమ్మ తినేందుకు ఏదైనా పెట్టిందనుకోండి, అమ్మ చూడకుండా మా అన్నయ్య గబగబా సగానికి పైగా జేబుల్లో పోసేసుకొని ఏమీ ఎరగనట్లు మళ్ళీ పెట్టించుకొని తినేవాడు. దాచుకునేందుకు నాకు జేబులు లేవు, ఏం చేయగలను? పెట్టిందేదో తినేసి బుద్ధిగా వెళ్ళిపోయేదాన్ని. జేబులుంటే ఏవైనా సరే దాచుకోవచ్చన్న విషయం కాస్త పెద్దయ్యాక అర్థమైందండి. నాకు కూడా జేబులు కుట్టించండి అని మారాం చేసినా ఎవరూ పట్టించుకునేవారే కాదు. పైగా మా అమ్మ ఆడపిల్లల బట్టలకి జేబులుంటే బాగుండదు, మగవాళ్ల బట్టలకే జేబులు అందమనంది. ఈ కార్యక్రమం చూశాక మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, మాటే మంత్రం కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఈ రోజుల్లో ప్రతి మహిళ ఎంతో కొంత పొదుపు చేయడం చాలా అవసరం. ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి సిఏ సురభి అపర్ణ గారు మనతో పాటు ఉన్నారండి. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం, ఈ ఉత్తరం లక్ష్మి గారు రాశారండి. నేను నా హస్బెండ్ జాబ్ చేస్తూ ఉన్నాం. సొంత ఇల్లు మా కల. నా పేరు మీద బ్యాంక్ లోన్ తీసుకుంటే సరిపోతుందా, లేదా ఇద్దరి పేరు మీద లోన్ తీసుకుంటే మంచిదా అంటూ రాశారండి.
హౌసింగ్ లోన్ ఎప్పుడు ఇద్దరి పేరు మీద తీసుకుంటే అది మంచిదండి. అంటే దానికి చాలా కారణాలు ఉన్నాయండి. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు హౌస్ మనకు తెలుసు రియల్ ఎస్టేట్ ధరలు ఎంతగా ఆకాశం అందుతున్నాయో. ఈ రేట్లు ఇంత ఎక్కువ ఉన్నప్పుడు నార్మల్ టూ బెడ్రూమ్ ఫ్లాట్ కొనాలన్నా ముప్పై లక్షలకు తక్కువ అయితే రావట్లేదండి ఎక్కడ కూడా. సో దీంతో మీ ఎప్పుడైనా హౌసింగ్ లోన్కి వెళ్ళినప్పుడు ఇన్కమ్ ఎలిజిబిలిటీ చూస్తారు. అంటే రెండు మూడు పారామీటర్స్ ఉంటాయండి. ఒకటి eighty five percent of the cost of the house, లేకపోతే ఇన్కమ్ బేసిస్, అంటే రీపేమెంట్ కెపాసిటీ ఎంత ఉందో చూడడానికి ఇన్కమ్ చూస్తుంటారు. సో ఇద్దరు ఇన్కమ్ కలిపారనుకోండి పెద్ద లోన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, అంటే ఎక్కువ లోన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అది ఒక రీజన్. ఇంకోటి ఏంటంటే మనం ఇన్కమ్ ట్యాక్స్ పరంగా చూసినా కూడా అది ఇద్దరు బెనిఫిట్ పొందే అవకాశం ఉంటుంది అన్నమాట.
ఓకే.
సో ఇన్కమ్ ట్యాక్స్లో ఏమవుతుందంటే మనకు ఇంట్రెస్ట్ ఏదైతే కడతామో హౌసింగ్ లోన్ మీద అదొక డిడక్షన్గా తీసుకోవచ్చు. అంటే మనం అది ఎలాగో కట్టాల్సిందే, కానీ అట్లీస్ట్ దాని మీద ఒక ట్యాక్స్ బెనిఫిట్ వస్తుంది. సపోజ్ థర్టీ ల్యాక్స్ లోన్ తీసుకున్నారనుకోండి, మనం టెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ తీసుకున్నా కూడా మనకు త్రీ ల్యాక్స్ ఇంట్రెస్ట్ ఉంటుంది సంవత్సరానికి.
ఓకే. ఓకే.
సో అది ఒక్కరి పేరు మీద లోన్ ఉందనుకోండి only one lakh fifty claim చేయొచ్చు. కానీ అది ఇద్దరి పేరు మీద లోన్ ఉంటే ఇద్దరు కలిసి క్లెయిమ్ చేయొచ్చు అన్నమాట.
మేడం, ప్రైవేట్ బ్యాంకులు బెటర్ అంటారా, లేదంటే పబ్లిక్ సెక్టర్ బ్యాంకులు బెటర్ అంటారా?
పబ్లిక్ సెక్టర్ బ్యాంక్సే బెటర్ అని కానీ ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్స్ బెటర్ అని కానీ ఇలా ఆన్సర్ ఇవ్వలేమండి. అది ఎందుకంటే మనకు ఏ కండిషన్స్ మీద లోన్ ఇస్తున్నారో అది ఒకసారి చూసుకోవాలి.
ఓకే.
దీనిలో త్రీ ఫోర్ థింగ్స్ మనం చూ చూసుకోవాలండి. పారామీటర్స్ ఏ ఏ చూస్ చేసుకునే ముందు ఇవి ఎలా ఉన్నాయి కండిషన్స్ అని. ఫస్ట్ వచ్చేసి పర్సంటేజ్ ఆఫ్ లోన్. అంటే మనకు ఇంటి కాస్ట్ ఏవైతే ఉందో, ఏమేమి కాస్ట్లు అలౌ చేస్తారు అంటే కొంతమంది బ్యాంక్స్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా తీసుకుంటారు కాస్ట్లో, మోస్ట్ ఆఫ్ the banks తీసుకుంటారు. మళ్ళీ దాన్ని చేసే ఇంటీరియర్స్ కూడా కాస్ట్ కింద తీసుకుంటారు. కొన్ని బ్యాంక్స్ అయితే తీసుకోరన్నమాట, only registration charges plus cost of the flat తీసుకుంటారు. సో దీనికి సంబంధించిన ఎక్స్పెన్సెస్ ఇంకా ఎక్స్ట్రా ఉంటాయి. అలాంటి ఎక్స్పెన్సెస్ అన్నీ కొన్ని బ్యాంక్స్ మనకు లోన్ ఎలిజిబిలిటీ కౌంట్ చేయడానికి తీసుకుంటారు. సో దానిలో కూడా కొంతమంది బ్యాంక్స్ ఎయిటీ పర్సెంట్ లోన్ ఇస్తారు, కొన్ని బ్యాంక్స్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు. సో అలా మనం చూసి మన అవసరం ఎంత ఉందో అది చూసుకోవచ్చు. సో అది ఒక క్రైటీరియా. ఇంకో క్రైటీరియా ఏంటంటే కొన్ని బ్యాంక్స్ మన ఇన్కమ్ ఎట్లుందో, annual income three times that or four times that అలా లోన్ ఇస్తుంటారు. అంటే that is to show మన రీపేమెంట్ కెపాసిటీ ఎంత ఉందనేసి. సో రీపేమెంట్ కెపాసిటీ ఎందుకు చూస్తారంటే మన ఈఎంఐ ఏదైతే ఉందో, ఈఎంఐ అంటే ఎవ్రీ మంత్ కట్టాల్సిన ఇన్స్టాల్మెంట్ ఏదైతే ఉందో దానికి కనీసం డబుల్ ఉండాలి మన ఇన్కమ్.
ఓకే.
సో అలా చూస్తుంటారు. సో మనకు ఆ బ్యాంక్స్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. కొన్ని banks only three years eligibility తీసుకుంటారు, అంటే త్రీ ఇయర్స్ గ్రాస్ ఇన్కమ్ మనకు లోన్ కింద వస్తుంది. అలా కొన్ని బ్యాంక్స్ ఈవెన్ ఫైవ్ ఇయర్స్ ఇస్తారు. సో మనం అవన్నీ చూసుకొని మనకి ఏది బెనిఫిషియలో అలా చూస్ చేసుకోవచ్చు. ఇంకొక పారామీటర్ ఏది చూసుకోవచ్చు అంటే ప్రాసెసింగ్ ఛార్జెస్ ఎంత ఉన్నాయని. కొన్ని బ్యాంక్స్ అసలు ప్రాసెసింగ్ ఛార్జెస్ తీసుకో, కొన్ని బ్యాంక్స్ ఏమో చాలా ప్రాసెసింగ్ ఛార్జెస్ తీసుకుంటారు.
ఓకే.
సో ఇది ఒకటి చూసుకోవాలి. ఇంకోటి ఇంట్రెస్ట్ రేట్. సో ఈ ఇంట్రెస్ట్ రేట్లో చూస్తే ఓసారి ఏమవుతుందంటే మనకు ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్స్ చాలా తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఆఫర్ చేస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ ఇవన్నీ హిడెన్ అన్నీ ఉంటాయన్నమాట. మనకు పర్సంటేజ్ ఆఫ్ లోన్ ఎంత రావచ్చు అది చూసుకోవాలి. ప్రాసెసింగ్ ఛార్జెస్ బిగినింగ్లోనే ఎక్కువ కలెక్ట్ చేసేస్తూ ఉండాలి. ఇది కాకుండా ఒకటి ఫోర్ క్లోజర్ ఛార్జెస్ అని ఒక ఒక క్లాజ్ ఉంటుంది. ఈ ఫోర్ క్లోజర్ ఛార్జెస్ అంటే ఏంటంటే మనం ఆ లోన్ పీరియడ్ లోపల కనుక మనం తీర్చేయాలనుకుంటే మనమే డబ్బులు కట్టి తీర్చేయాల్సి వస్తుంది.
ఓకే.
అంటే ఇవన్నీ చూసుకోకుండా మనము సెలెక్ట్ చేసేసామనుకోండి, మనం అనవసరంగా ట్రాప్లో పడిపోతాం. సో ఇంట్రెస్ట్ రేట్ ఒక్కటే చూసుకోకుండా ఈ అన్ని పారామీటర్స్ చూసుకొని మనం బ్యాంకును సెలెక్ట్ చేసుకోవాలి.
ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ లేదా ఫ్లోటింగ్ ఇంట్రెస్ట్ అంటారు కదండి, దాని గురించి ఏంటో చెప్తారా?
బ్యాంక్ లోన్కి వెళ్ళినప్పుడు మనం ఇవి కూడా వింటూ ఉంటాం, అంటే fixed rate of interest, floating rate of interest అని వింటూ ఉంటాము. చాలా బ్యాంక్స్ ఈ మధ్య మిక్స్డ్ ఆప్షన్ ఇస్తున్నారు అనమాట. అంటే first two years fixed rate of interest, తర్వాత ఫ్లోటింగ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, అలా ఆప్షన్స్ ఆఫర్ చేస్తున్నారు అనమాట. ఈ ఫిక్స్డ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే ఏంటంటే మనం ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్ ఫిక్స్ చేసేస్తాం అనమాట. సో టూ ఇయర్స్ వరకు అదే ఇంట్రెస్ట్ కొనసాగుతుంటుంది. అంటే మార్కెట్లో చేంజెస్ వచ్చేసి బ్యాంక్ ఇంట్రెస్ట్లు మారినా కూడా మనం మాత్రం అదే ఇంట్రెస్ట్ కట్టాలి.
Okay.
Floating rate of interest అంటే అది మార్కెట్ కండిషన్స్ బట్టి బ్యాంకు ఇంట్రెస్ట్ రేట్ మార్చినప్పుడల్లా మనం కూడా ఆ మార్చిన ఇంట్రెస్ట్ని బట్టి ఇంట్రెస్ట్ కడుతూ ఉండాల్సి వస్తుంది. ఇది floating rate of interest. So దీంట్లో ఇప్పుడు బ్యాంక్స్ హౌసింగ్ లోన్ ఇచ్చినప్పుడు కొన్ని ఇప్పుడు two years fixed rate of interest పెట్టారనుకోండి, మనము అది జస్ట్ చూస్తూనే ఫిక్స్డ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అయితే ఎక్కువ రేట్ అనిపిస్తుంది. వాళ్ళు ఆఫర్ చేసే రేట్ ఎక్కువ ఉంటుంది. ఫిక్స్డ్ రేట్ అయితే ఇంత రేట్ అని ఓ సే టెన్ పర్సెంట్ అని ఉండొచ్చు. అదే ఫ్లోటింగ్ రేట్ అయితే eight point seven five percent అని ఉండొచ్చు. సో మనము దాన్ని టెంప్ట్ అయిపోయి ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ మనం ఫ్లోటింగ్ తీసుకుంటాము అని జనరల్గా టెండెన్సీ అది. ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ తక్కువ కదా, ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ తీసుకుంటాము అని మనం అనుకొని డిసైడ్ చేసేసేయచ్చు. ఎందుకంటే మనం ఈరోజు eight point seven five percent తీసుకున్నా కూడా రేపు ట్వెల్వ్ పర్సెంట్ కావచ్చు, ఫోర్టీన్ పర్సెంట్ కావచ్చు ఫ్లోటింగ్ రేట్ కాబట్టి. కానీ మనం ఫిక్స్డ్ తీసుకున్నాం అనుకోండి, ఈరోజు ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ది మనం టెన్ పర్సెంట్ కట్టినా అది సే టూ మంత్స్లో ఫోర్టీన్ పర్సెంట్ అయినా మనం టెన్ పర్సెంటే కడతాం. ఈ ఇది ఫస్ట్ రేట్స్ మనం అనలైజ్ చేసేటప్పుడు మార్కెట్ కండిషన్ ఎలా ఉంది, ఇంట్రెస్ట్ రేట్స్ వాలటైల్ ఉన్నాయా, అంటే చాలా తొందర తొందరగా మారుతూ ఉన్నాయా, ఇవన్నీ గమనించుకొని మనం చూడాలి.
ఓకే.
సో మార్కెట్ ఇప్పుడు చూస్తే మనం ప్రస్తుతం చూస్తే రేట్స్ పెరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఇలాంటి కండిషన్స్లో మనం ఫిక్స్డ్ రేట్ తీసుకోవడం is more advisable.
Okay okay
కానీ మార్కెట్ రేట్ స్టేబుల్ ఉన్నా కూడా మనకు floating rate will be better. So ఇది చూసుకొని మనం సెలెక్ట్ చేసుకోవాలి ఫిక్స్డ్ రేటా ఫ్లోటింగ్ రేటా అని.
ఓకే.
కొన్ని బ్యాంక్స్ మనకు చాయిస్ ఆఫ్ స్విచ్చింగ్ ఆప్షన్స్ కూడా ఇస్తారన్నమాట. సపోజ్ మనం ఇప్పుడు ఫిక్స్డ్ చూస్ చేసామంటే ఒక్కసారి ఫ్లోటింగ్కి మనం షిఫ్ట్ కావచ్చు, మళ్ళీ ఫిక్స్డ్కి మనము రాలేమన్నమాట. అంటే ఒక్కసారి చేంజ్ చేసుకోవచ్చు. సిమిలర్లీ కొన్ని బ్యాంక్స్ టూ ఆప్షన్స్ కూడా ఇస్తాయి, మనం రెండు సార్లు చేంజ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. సో అలాంటివి తీసుకుంటే మనము రిస్క్ తగ్గించుకోవచ్చు.
లక్ష్మి గారు విన్నారు కదండి మేడం గారు చెప్పిన సలహా. మేడం, సఖులకు ఎంతగానో ఉపయోగపడే సలహాలు అందించినందుకు మీకు ధన్యవాదాలు.